రాబోయే 90 రోజులు మీరు సీరియస్గా ప్లాన్ చేసుకున్నట్లయితే రాబోయే డిఎస్సి సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఖచ్చితంగా ఉండడానికి ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి టీచర్ అవ్వాలనే కలతోటి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రతి ఒక్క యాస్పిరెంట్ కోసం తయారు చేసినటువంటి వీడియో, కేవలం 90 రోజుల్లో మీ యొక్క లైఫ్ను మార్చేటటువంటి video, AP DSC 90 days action plan. ఈ ప్లాన్ని మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా కేవలం 90 రోజుల్లోనే, 3 నెలల్లోనే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఏ సబ్జెక్ట్నైనా, ప్రతి ఒక్క సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఆస్పిరెంట్ ఖచ్చితంగా 90 డేస్లో మీరు ఖచ్చితంగా డిఎస్సిని సాధించగలుగుతారు. సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ 100% యాక్షన్ ప్లాన్ అనేది మీకు ఇక్కడ ఇవ్వటం జరిగిందండి. ఎన్ని రోజులు చదవాలి, ఒక్కొక్క సబ్జెక్టు ఎన్ని రోజులు చదవాలి, ఒక్కొక్క సబ్జెక్టుకి ఎంత టైం కేటాయించాలి, ఏ సబ్జెక్టు ఎన్ని రోజులు చదవాలి, ఎన్ని గంటలు చదవాలి, మాక్ టెస్ట్లు ఎప్పుడు చేయాలి, ప్రాక్టీస్ బిట్లు ఎప్పుడు చేయాలి, ప్రీవియస్ పేపర్స్ ఎప్పుడు అనాలిసిస్ చేయాలి, నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇలాంటి అన్ని అంశాలు మీకు ఇక్కడ పూర్తిగా వీడియో రూపంలో ఇవ్వడం జరిగిందండి. సో వీడియోని మీరు చివరి వరకు చూడండి. మధ్యలో స్కిప్ చేసినట్లయితే రాబోయేటటువంటి డిఎస్సి సెలక్షన్ లిస్ట్ లో మీ పేరు కూడా స్కిప్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం చాలా రకాలైనటువంటి వీడియోలు చూస్తూ ఉంటాం. సో కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎలాంటి వీడియోలు చూడాల్సినటువంటి అవసరం రాకుండా ఉండాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు 100% ఇక్కడ చెప్పినటువంటి ప్లాన్ అనేది మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. కేవలం 90 రోజుల్లోనే మనం డిఎస్సి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ ఏ సబ్జెక్ట్ అయినా సరే మనం ఈజీగా ఒక సరైనటువంటి ప్లాన్ ప్రకారం చదువుకుని ఖచ్చితంగా రేపు రాబోయేటటువంటి డిఎస్సి సెలక్షన్ లిస్ట్ లో మన పేరు ఖచ్చితంగా ఉండేటట్లుగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ లేకుండా మనం ఈ రోజు టాపిక్ లోకి వెళ్దామండి. ఈ ఉన్నటువంటి 90 డేస్ ని ఏ విధంగా మనం డివైడ్ చేయాలి, త్రీ ఫేజెస్ గా డివైడ్ చేసి దీంట్లో ఏ ఏ సబ్జెక్టులు ఉన్నాయి, వాటికి ఎంత వెయిటేజీ ఉంది, ఆ వెయిటేజీ ప్రకారం మనం ఏ ఏ అంశాలకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి, ఏ అంశాలకు తక్కువ ప్రియారిటీ ఇవ్వాలి, ఎక్కువ మార్కులు వెయిటేజీ ఉన్నటువంటి దానికి ఎక్కువగా ఏ విధంగా మనం టైం ని అలాట్ చేయాలి అనేటటువంటి కంప్లీట్ గా మీకు ఇక్కడ మనం అనాలిసిస్ చేస్తున్నామండి. ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా ఇక్కడ మీకు ఉపయోగపడుతుంది. ఇక్కడ కేవలం బయలాజికల్ సైన్స్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ ని ఇక్కడ ఎగ్జాంపుల్ గా తీసుకుని చెప్పానండి. కాబట్టి మిగిలినటువంటి ఏ సబ్జెక్టు సంబంధించినటువంటి అంశాలనైనా సరే మీరు ఖచ్చితంగా ఇదే రకమైనటువంటి స్ట్రాటజీని ఉపయోగించి మీరు ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఏ సబ్జెక్ట్ అయినా సరే కేవలం 3 మంత్స్ లో, అంటే 90 డేస్ లోనే మనం 100% ఆ సబ్జెక్ట్ ని కవర్ చేసుకోవచ్చు. డిఎస్సిలో సక్సెస్ అవ్వడానికి కూడా మనకి ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం ముందుగా తీసుకున్నట్లయితే మార్కుల వెయిటేజీ తీసుకున్నట్లయితే మనకి జీకే కరెంట్ అఫైర్స్ అనేవి 10 మార్కులు ఉన్నాయి. అంటే ఒక 5 మార్కులు జీకే కావచ్చు, ఒక 5 మార్కులు కరెంట్ అఫైర్స్ కావచ్చు. తర్వాత సైకాలజీ అనేది ఒక 5 మార్క్స్ ఉంది. తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది ఒక 5 మార్క్స్ ఉంది. తర్వాత ఇవి తక్కువ వెయిటేజీ ఉన్నటువంటి టాపిక్స్, సైకాలజీ కానివ్వండి, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ కానివ్వండి. సో ఈ మూడు కూడా మనకి చాలా తక్కువ మార్కులు వెయిటేజీ ఉన్నటువంటి టాపిక్స్. తర్వాత జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎక్కువ మార్కుల వెయిటేజీ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏవి అంటే కంటెంట్ అండ్ మెథడాలజీ. ఇక్కడ మెథడాలజీ తీసుకున్నట్లయితే 20 మార్క్స్ ఉంటుందండి. ఏ మెథడాలజీ అయినా సరే, ఏ సబ్జెక్ట్ సంబంధించినటువంటి మెథడాలజీ అయినా మనకి 20 మార్కులు వెయిటేజీ ఉంది. Next content 40 marks. Physical science కావచ్చు, బయాలజికల్ సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు. సో కాబట్టి 40 మార్క్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనకి బాగా మనకి జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏది అంటే ఫస్ట్ కంటెంట్, దాని తర్వాత మెథడాలజీ. సో ఇవి రెండు కూడా మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు. సో మిగిలినటువంటివి GK, current affairs, psychology, perspectives in education ఏ విధంగా చదవాలి, ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి అంశాలను ఏ విధంగా చదవాలి, ఉన్నటువంటి మొత్తం 90 డేస్ ప్లాన్ లో మనం ఏ విధంగా టైం ని బ్రేక్ చేసుకోవాలి అనేది ఇక్కడ మనం కంప్లీట్ గా చూద్దామండి స్టెప్ బై స్టెప్. మొత్తం 90 డేస్ ని మనకి ఇక్కడ 3 ఫేజెస్ గా మనం డివైడ్ చేద్దాం. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3. ఈ విధంగా మనం మొత్తం మనకు ఉన్నటువంటి ఆ 90 డేస్ ప్లాన్ ని 3 ఫేజెస్ గా డివైడ్ చేస్తున్నాం. మొదటి ఫేజ్ ఒక నెల, రెండవ ఫేజ్ రెండవ నెల, థర్డ్ ఫేజ్ మూడవ నెల. సో ఈ విధంగా మనం 3 ఫేజ్లుగా డివైడ్ చేస్తున్నాం ఫస్ట్. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫేజ్ లో తీసుకుందాం. మొదటి నెలలో, ఫస్ట్ ఫేజ్ లో మొదటి నెలలో మనం ఏమేమి చదువుకోవాలి ఏంటి అనేది ఇక్కడ చూద్దాం. సో ఫస్ట్ మనకి మార్కుల వెయిటేజీ ఎక్కువగా ఉన్నటువంటి కంటెంట్ మెథడాలజీని మనం ప్లాన్ చేస్తున్నాం ఇక్కడ. సో దానికోసం ఏంటి అంటే ముందు మెథడాలజీ 20 మార్క్స్ వెయిటేజీ ఉన్నటువంటి మెథడాలజీని మనం ఎట్లా చెప్పాలి, ఎట్లా చదవాలి అనేటటువంటిది నిన్న గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. కాబట్టి కేవలం 30 రోజుల్లో మెథడాలజీని ఏ విధంగా చదవాలి, దాంట్లో ఉన్నటువంటి చాప్టర్ని హార్డ్ చాప్టర్స్, తర్వాత ఈజీగా ఉండేటటువంటి చాప్టర్లుగా బ్రేక్ చేసుకుని ఒక నెలలో ఎట్లా కంప్లీట్ చేయాలి అనేటటువంటి దాని ఎగ్జామ్స్ ఎట్లా రాయాలి, నోట్స్ ఎట్లా తయారు చేసుకోవాలి అనేది కంప్లీట్ గా మనం చదువుకున్నాం. సో ఆ ప్లాన్ ప్రకారం మనం మొదటి నెల రోజుల్లో మెథడాలజీని మనం కంప్లీట్ చేస్తున్నాం. సో ఇక్కడ టైం టేబుల్ కూడా మనం ఏ ఏ టైం ఫాలో అవ్వాలనేది కూడా ఇక్కడ మనం చూస్తున్నామండి. నిన్న చెప్పినటువంటి ఆ మెథడాలజీ సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ ని ఇక్కడ మనం కంటిన్యూ చేస్తున్నాం. సో కాబట్టి ఇక్కడ మనకి మెథడాలజీ అనేది ఎప్పుడు చదువుతున్నాం అంటే మనం చూడండి, మార్నింగ్ 5 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు చదువుతాం. అంటే మధ్యలో ఒక టిఫిన్ బ్రేక్ ఒకటి తీసుకొని మార్నింగ్ 5 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు కూడా మనం మెథడాలజీ చదువుతున్నాం. సో ఈ విధంగా నెల రోజుల పాటు మనం మెథడాలజీని చదివేసి కంప్లీట్ గా చదువుతున్నాం. దానికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ మొత్తం కూడా మనం చెప్పాము. సో ఇది దీనికి సంబంధించినటువంటిది. నెక్స్ట్ 10 గంటల నుంచి 11 గంటల వరకు ఒక గంట బ్రేక్ తీసుకుందామండి. ఇక్కడ ఈ బ్రేక్ తీసుకున్నాము. బ్రేక్ అయిపోయిన తర్వాత మళ్ళీ 11కి స్టార్ట్ చేస్తాం. 11 నుంచి 1 గంట వరకు, 1 గంట వరకు మనం ఏం చదువుతున్నాం అంటే సైకాలజీ చదువుతున్నాం ఇక్కడ. సో మరి సైకాలజీకి మనకి తక్కువ మార్కులు వెయిటేజీ ఉంది కాబట్టి 5 మార్కుల వెయిటేజీ ఉంది. మరి ఈ సైకాలజీలో 5 మార్కులు వెయిటేజీ ఉన్నప్పుడు మనం దీన్ని ఎలా చదవాలి ఏంటి అంటే చూడండి, మన సైకాలజీలో ఇచ్చినటువంటి సిలబస్ లో ఉన్నటువంటి అంశాలని ముందుగా మనం ఒక నోట్స్ లో మొత్తం 30 టాపిక్లుగా డివైడ్ చేయాలి. సైకాలజీలో మనకి సిలబస్ ఇస్తాడు. ఆ ఇచ్చినటువంటి సిలబస్ లో ఉన్నటువంటి అంశాలని మనం 30 రోజులకు సరిపడా 30 అంశాలుగా మనం 30 టాపిక్లుగా డివైడ్ చేసుకుని రాసుకోవాలి. ఈ విధంగా చేసి రోజుకి ఒక్క టాపిక్ చొప్పున మనం చదువుతాం. అంటే గంటన్నర. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సైకాలజీలో రక్షక తంత్రాలు ఉన్నాయి, అది ఒక టాపిక్. తర్వాత సంఘర్షణలు ఉన్నాయి, అది ఒక టాపిక్. తర్వాత మూర్తిమత్వానికి సంబంధించినటువంటిది సిద్ధాంతాలు ఉన్నాయి, అది ఒక టాపిక్. సో ఈ విధంగా మనకి మొత్తం సబ్ టాపిక్లుగా డివైడ్ చేసుకుని మొత్తం ఒక నెల రోజులకు సరిపడా మొత్తం 30 టాపిక్లుగా మనం సైకాలజీని డివైడ్ చేస్తున్నాం. డివైడ్ చేసి ఈ 11 గంటల నుంచి 1 గంట వరకు ఉన్నటువంటి ఈ 2 గంటల టైంలో గంటన్నర మనం ప్రిపరేషన్ కోసం ఉపయోగిస్తాం, అంటే స్టడీ కోసం ఉపయోగిస్తున్నాం గంటన్నర. సో ఈ గంటన్నర రోజుకు ఒక టాపిక్ మాత్రమే చదువుతామంటే మనం ఆ చదివేది కూడా తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి బుక్ చదువుతాము, దానికి సంబంధించినటువంటి అర్థం చేసుకుంటాము, ప్రాక్టీస్ బిట్స్ కూడా అది అయిపోయిన తర్వాత చేస్తాం. గంటన్నర స్టడీ చేస్తాం టాపిక్ ని, మిగిలినటువంటి అర్ధ గంట దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లను చేయటం జరుగుతుంది. సో కాబట్టి మనకి ఉన్నటువంటి మార్కుల వెయిటేజీ కేవలం 5 మార్కులే కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే నెల రోజుల్లోనే మన సైకాలజీలో ఉన్నటువంటి 5 మార్కుల్ని మాక్సిమం 5కి 4 మార్కులు స్కోర్ చేసేటట్లుగా ప్లాన్ చేసుకుంటాం. 30 రోజులు 30 టాపిక్లుగా డివైడ్ చేస్తున్నాము. తర్వాత ఉన్నటువంటి 2 గంటల టైంలో గంటన్నర ఆ టాపిక్ చదువుతాము, మిగిలినటువంటి అర్ధ గంట దాని మీద మల్టిపుల్ చాయిస్ ప్రాక్టీస్ బిట్లను చేయడం జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించింది. సో కాబట్టి ఒక నెల రోజుల్లోనే మన సైకాలజీ అయిపోతుందండి. కేవలం 5 మార్కులే కాబట్టి దాని వెయిటేజీ ఫస్ట్ మంత్ లోనే మనం దాన్ని కంప్లీట్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదండి. కేవలం మనం ఒక టాపిక్ గంటన్నర తీసుకున్నట్టయితే గంటన్నరలో ఒక టాపిక్ ఈజీగా చదువుకోవచ్చు. కాబట్టి ఆ టాపిక్ ని చదువుకుని దాని మెయిన్ మెయిన్ పాయింట్స్ నోట్స్ రాసుకోండి, నోట్స్ పెట్టుకుని మెయిన్ మెయిన్ కీలకమైనటువంటి అంశాలు మాత్రమే నోట్ చేసుకోండి. దాంట్లో మనకి బాగా తెలిసినటువంటివి కానీ ఉపయోగపడిన మనం బాగా గుర్తు పెట్టుకోగలిగినవి కానీ కాకుండా మనకు కొత్తగా ఉన్నటువంటి అంశాలు కీ పాయింట్స్ మాత్రమే నోట్ చేసుకోండి. అవి లాస్ట్ లో మళ్ళీ రివిజన్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి.
ఇది అయిపోయిందండి. నెక్స్ట్ 1 గంట నుంచి 2:30 వరకు మళ్ళీ బ్రేక్ ఇచ్చాము ఇక్కడ. సో కాబట్టి ఈ బ్రేక్ లో భోజనం చేయటం, తర్వాత మళ్ళీ ఒక గంట అవసరమైతే ఒక 45 మినిట్స్ పడుకోవటం, రెస్ట్ తీసుకోవటం కూడా చేయాలి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మన హెల్త్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం కండిషన్ లో ఉన్నప్పుడు మాత్రమే, మనం పర్ఫెక్ట్ గా హెల్తీగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. కాబట్టి ఎలాంటి టెన్షన్, ఒత్తిడికి గురి కాకుండా మంచిగా రిలాక్స్ గా చదవడం కోసం మనకి ఈ టైం టేబుల్లో ఈ మిగిలినటువంటి టైం కూడా ఫ్లెక్సిబిలిటీగా మనం డివైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం చూడండి, 1 గంట నుంచి 2:30 వరకు బ్రేక్ తీసుకున్నాం. నెక్స్ట్ 2:30 నుంచి ఇక మిగిలినటువంటి నైట్ 10 o'clock వరకు మనకు అందుబాటులో ఉన్నటువంటి టైం ఏదైతే ఉందో ఆ మ్యాక్సిమం టైం మొత్తం కూడా మనం కంటెంట్ కోసం టైం స్పెండ్ చేస్తాం. సో గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ మెథడాలజీ కంప్లీట్ అయిపోతుంది 10 గంటల వరకు, 11 గంటల వరకు బ్రేక్, 11 నుంచి 1 గంట వరకు సైకాలజీ కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇక మధ్యాహ్నం సెషన్ లో మొత్తం కూడా మనం పడుకొని ఒక 45 మినిట్స్ అట్లా మంచిగా రెస్ట్ తీసుకొని లేచిన తర్వాత మళ్ళీ అసలైనటువంటి కంటెంట్, మనకి ఎక్కువ మార్కులు వెయిటేజ్ ఉన్నటువంటి కంటెంట్ ని మనం 2:30 నుంచి నైట్ 10 గంటల వరకు కూడా చదువుకోవచ్చు. 2:30 నుంచి సాయంత్రం ఈవినింగ్ ఒక పావు గంట హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకుంటాం. మళ్ళీ నైట్ 7 అప్పుడు డిన్నర్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకుంటాం. నైట్ 10 గంటల వరకు కూడా మనం చదువుతామండి. సో ఈ విధంగా మనకి కంటెంట్ ఎన్ని రోజులు చదవాలి అంటే 60 డేస్ చదువుతున్నాం. సో చూడండి, కంటెంట్ అనేది మనకు ఉన్నటువంటి 3 నెలల్లో మొదటి 2 నెలలు కంటెంట్ కంప్లీట్ చేస్తున్నాము. 60 డేస్ లో కంటెంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సైకాలజీ అనేది 1 మంత్ లో కంప్లీట్ అయిపోతుంది. మెథడాలజీ అనేది 1 మంత్ లో కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడు మరి ఈ కంటెంట్ తీసుకున్నట్లయితే కంటెంట్ ని ఎలా చదవాలి, కంటెంట్ ని ఎలా చదవాలి అనేటటువంటి విషయాన్ని మనం తీసుకున్నట్లయితే, సో ముందుగా బయాలజికల్ సైన్స్ సంబంధించినటువంటి వాళ్ళ ఆస్పిరెంట్స్ చాలా మరి ఇది ఒక గందరగోళానికి గురి చేసేటటువంటిది. సిలబస్ మారుతుంది, లేకపోతే ఏం చదవాలి, ఇంటర్మీడియట్ చదవాలా, లేకపోతే 6th 7th physics చదవాలా, ఇట్లాంటి చాలా రకాలైనటువంటి డౌట్స్ అనేవి వస్తాయండి. సో అయితే బయాలజికల్ సైన్స్ చదివేటటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా 6th 7th లో ఉన్నటువంటి బయాలజికల్ సైన్స్ పార్ట్స్ మాత్రమే మనకి రావడానికి అవకాశం ఉంటుంది. ఫిజికల్ సైన్స్ సంబంధించినటువంటి కాంతి, ఉష్ణము ఇట్లాంటివి, కటకాలు ఇలాంటివి రావు. ఓన్లీ బయాలజీ సంబంధించినటువంటి 6th 7th లో ఉన్నటువంటి అంశాలు, మొక్కలు జంతువులకు సంబంధించినటువంటి అంశాలు అడగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ School books 8th, 9th, 10th biological science, తర్వాత ఇంటర్మీడియట్ చాలా చాలా ఇంపార్టెంట్ అంటే intermediate first year botany, second year botany, intermediate first year zoology, second year zoology. ఇవి చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్టులు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం సిలబస్ మొత్తం కూడా ఇంటర్మీడియట్ స్టాండర్డ్ లో అడుగుతూ ఉన్నాడు. సో కాబట్టి ఇక్కడ మనం ఎలా చదవాలి అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. దీన్ని కేవలం 2 నెలల్లోనే మనం కంటెంట్ ని ఏ విధంగా చదవాలో ఇక్కడ నేను చెప్తానండి. సో చూడండి, మనకి 60 డేస్ ఉంది. మొదటి 2 నెలలు అంటే మొదటి phase, first phase, second phase లో కంటెంట్ ని కంప్లీట్ చేస్తున్నాం. ఎట్లా కంప్లీట్ చేయాలి అంటే దాన్ని కూడా ఒక మంచి ఒక ప్లాన్ ప్రకారం మనం బ్రేక్ చేసుకుని చదువుకోవాలి. టాపిక్స్ వైజ్ గా చేసుకున్నప్పటికీ అట్లనే చదువుకోవచ్చు. ఇప్పుడు 60 డేస్ కి 60 టాపిక్స్ మనం డివైడ్ చేసుకోవాలి. జనరల్ గా మనకి ప్రీవియస్ గతంలో జరిగినటువంటి డిఎస్సి పేపర్ మనం 2025 పేపర్ మనకి సిలబస్ ని మనం అనాలిసిస్ చేసినట్లయితే దాంట్లో చాలా టాపిక్స్ ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ క్లాస్ వైజ్ కాకుండా మనకి టాపిక్స్ ఇచ్చాడు, ఆ టాపిక్స్ సబ్ టాపిక్స్ ఇచ్చాడు. దాంట్లో ఉన్నటువంటి అంశాలు ఇంటర్మీడియట్ లో బోటనీ, జువాలజీ సంబంధించినటువంటి అంశాలు కూడా ఇచ్చాడు. సో కాబట్టి టాపిక్స్ వైజ్ గా చదువుకోగలిగితే అట్లా మొత్తం ఒక 60 టాపిక్స్ గా డివైడ్ చేసుకోండి. ఆ 60 టాపిక్స్ గా డివైడ్ చేసుకొని అంటే మనకి చెప్పాం మనం మధ్యాహ్నం నుంచి నైట్ వరకు ఉంటుంది కాబట్టి చాలా మనకి ఎక్కువ టైం అనేది దొరుకుతుంది. సో కాబట్టి మనకి ఇట్లా ఈ టాపిక్స్ కంటే మనం బుక్స్ వైజ్ గా చదువుకుంటే చాలా ఉపయోగం ఉంటుందని నా ఉద్దేశం. సో కాబట్టి మరి బుక్స్ వైజ్ క్లాస్ వైజ్ గా ఏ విధంగా చదువుకోవాలి అంటే మనకున్నటువంటి మొత్తం 60 రోజుల్లో మొదటి 10 రోజులు 8th, 9th, 10th సంబంధించినటువంటి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ చదువుకోండి. మొదటి 10 రోజులు 8th, 9th, 10th సంబంధించినటువంటి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లు చదువుకోండి. దాంతోపాటు 6th, 7th లో ఉన్నటువంటి మన బయలాజికల్ సైన్స్ సంబంధించినటువంటి పార్ట్స్ కూడా చదువుకోండి. సో కాబట్టి మనకి 6th, 7th అవి చాలా తక్కువగానే ఉంటాయి. 8th, 9th, 10th 3 books, తర్వాత 6th, 7th science, biological science portion. So ఇవన్నీ కూడా కేవలం ఒక 10 డేస్ లో కంప్లీట్ చేయండి అండి. స్కూల్ బుక్స్ మనకి 10 రోజుల్లో కంప్లీట్. 8th, 9th, 10th maximum మనకి 8th తీసుకున్నట్లయితే 1-2 రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది. 9th తీసుకుంటే ఒక 2 రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది. సో కాబట్టి అట్లా మనకి 10th ఉంది. సో ఇట్లా మనకి ఏంటి అంటే ఒక 10 రోజులు టైం పెట్టుకోండి. స్కూల్ బుక్స్ మొత్తం కూడా 10 రోజుల్లో కంప్లీట్ అయిపోతాయండి. సో ఇంకా మిగిలిపోయింది 60 డేస్లో 10 డేస్ పోయినా ఇంకా 50 డేస్ ఉంది. ఈ 50 డేస్ని ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి అంశాలను చదువుకోవాలి. ఇది చాలా చాలా కీలకమైనది. ఎవరైతే గతంలో ఇంటర్మీడియట్ లో ఎక్కువ ఫోకస్ చేయలేదో వాళ్ళకి మార్కులు స్కోర్ అనేది తగ్గిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ లో లెవెల్లో చదువుకున్నట్లయితే ఈ స్కూల్ బుక్స్ అన్ని కూడా మనకి కవర్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఖమ్మం జిల్లా వేంసూర్ రాంబాబు గారు.